నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మీరు ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి అనన్నా, మీతో మాట్లాడాలి అనన్నా, ముందులాగా చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉండాలి అని అన్నా కూడా అండి, ఇప్పుడు నేను చూపించబోయే ఇది మీ ఎడమకాలి పాదంలో కనుక మీరు రాసుకుంటే నిజంగా కొద్ది క్షణాలండి, ఎక్కువ టైం కూడా పట్టదు. కొద్ది క్షణాలలోనే మనకి నిజంగా ఎవరి గురించి అయితే అనుకుంటున్నామో వాళ్ళని మనసులో అనుకొని ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా వాళ్ళు వెంటనే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా సాధారణంగా అండి, మీరు ఎవరినైతే కనుక ఇష్టపడుతున్నారో వాళ్ళని మనసులో అనుకొని ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఇష్టపడే వాళ్ళు అని అంటే వాళ్ళు ఫ్రెండ్స్ అయినా అయి ఉండొచ్చు, లేదంటే కనుక లవర్స్ అయినా అయి ఉండొచ్చు, భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఈ పరిహారాన్ని చేసి చూడండి. నిజంగా ఎలాంటి ఒక మిస్అండర్స్టాండింగ్ ఉన్నా కూడా వాళ్ళ మధ్య నిజంగా అది వెంటనే తీరిపోతుందండి ఈ పరిహారం కనుక మీరు చేయగలిగితే. ఇంక ఈ పరిహారం ఎవరైనా సరే చేయొచ్చండి. అంటే మనం ఎవరినైతే కనుక ట్రూగా అంటే నిజంగా ప్రేమిస్తున్నామో, ఏదో మనం ఎదుటి వాళ్ళకి ఇష్టం లేకుండా వాళ్ళని మన దగ్గరికి రప్పించుకోవాలి అని చేస్తే మటుకు ఖచ్చితంగా జరగదండి. మన నిజమైన ప్రేమతో అయ్యో మనం చేసిన తప్పు వాళ్ళు అర్థం చేసుకుంటే బాగుంటుంది, మనం ఎన్నోసార్లు వెళ్ళి ట్రై చేసి ఉంటామండి, అయినా సరే వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు, మాట్లాడడం లేదు అని చెప్పి మనల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు అని చెప్పి బాధపడుతూ మనం ఆలోచిస్తూ ఉంటామండి. అలా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసు కూడా మారి ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి అని అంటే కనుక ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈ పరిహారాన్ని మీరు రాత్రిపూట పడుకునే ముందు కనుక చేస్తే చాలా మంచిదండి. అంటే ఇది ఒక శక్తివంతమైన సింబల్ అండి. ఈ గుర్తుని కనుక మనం ఎడమ కాలి పాదంలో మనం రాసుకొని పడుకుంటే నిజంగా అండి ఖచ్చితమైన రిజల్ట్ అనేది కొద్ది క్షణాల్లోనే మనకు కనిపిస్తుందండి. అంటే మన ఛానల్లో మనం ఎన్నో రకాల పరిహారాలు అంటే ఏంజల్ నెంబర్స్ దగ్గర నుంచి సిజిల్స్ సింబల్స్ అంటే మనీ అట్రాక్షన్ కోసం చేసే సింబల్స్ గురించి కానివ్వండి, ఇలా ఇష్టపడే వాళ్ళు మన దగ్గరికి రావాలి అనడం కోసం పరిహారాలు కానీ చేస్తూ ఉన్నాం. అలాంటి పరిహారాలు రాత్రిపూట కనుక మనం చేస్తే వెంటనే ఫలితం అనేది దక్కుతుందండి. ఎందువల్ల రాత్రిపూట అనంటే ఎవరు లేని టైంలో మీరు ప్రశాంతంగా కూర్చున్న ఒక సమయంలో అండి, అది మార్నింగ్ అయినా కావచ్చు, బ్రహ్మ ముహూర్తంలో అయినా సరే కావచ్చు, రాత్రిపూట అయినా సరే కావచ్చు, మీకు ప్రైవసీ అనేది చాలా అవసరం. మీరు ఎవరినైతే మనసులో అనుకుంటున్నారో అది ఎదుటి వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఫ్రెండ్స్ కానివ్వండి, అయిన వాళ్ళు కానివ్వండి, రిలేషన్స్ కానివ్వండి, హస్బెండ్ వైఫ్ కానివ్వండి, ఎవరైనా సరే వాళ్ళు మీకు సంబంధించిన అయిన వాళ్ళు ఉండాలండి. వాళ్ళు మనకి తెలియకుండానే ఎవరో అని తెలియకుండా వాళ్ళ కోసం నేను ఇలా చేయొచ్చా అని అంటే ఖచ్చితంగా పనిచేయదు. మనల్ని అర్థం చేసుకొని మనం ఎంతైతే కనుక వాళ్ళతో హ్యాపీగా మనం ఉన్నామో అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ కూడా మనకు జరగాలి అని అంటే కనుక ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందువల్ల మీరు ఏం చేస్తారు అని అంటే రాత్రిపూట కానీ ఉదయం కానీ మీరు ఒక 3 రోజుల పాటు ఒక్కరోజు మీరు ఈరోజు ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ మీకు రిజల్ట్ అనేది కనిపించడం లేట్ అయినా కూడా మీరు ఖచ్చితంగా ఒక 3 డేస్ అనేది మీరు ఫాలో అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు రిజల్ట్ అనేది అంటే మీరు ఇష్టపడే వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకొని మీ దగ్గరికి రప్పించగలిగే శక్తి అనేది ఈ సింబల్కి ఉందండి. నిజంగా సిజిల్ సింబల్స్ మనకి ఎలా అయితే ఉపయోగపడుతున్నాయో అలాగే ఒక ట్రూ లవ్ కోసం మనం చేయబోయే ఈ సింబల్ అండి. ఈ సింబల్ని మనం ఎడమ కాలి పాదంలో రాసుకోవాలండి. పాదంలో చక్కగా కాలు మనకి కనపడుతూ ఉంటుంది, ఎడమ కాలు. మన కుడి చేతితో ఆ సింబల్ని అరికాల్లో అయినా రాసుకోవచ్చు, పైన పాదం మీద అయినా సరే, అడుగున పాదంలో అయినా సరే రాసుకోవచ్చు. ఎవరికీ తెలియకుండా రాయాలండి. ఎందువల్ల మనం ఎడమకాలి పాదంలో అని చెబుతున్నాము అని అంటే, ఇలా రాసుకున్న తర్వాత ఆ కాలుని మనం భూమి మీద అండి, ఆ నేల మీద కనుక ఒక 3 సార్లు ఇలాగా కాలుతో పాదంతో తట్టాలండి. అంటే పాదంతో భూమి మీద కొట్టాలన్నమాట. అలాగా మనం లేదంటే కనుక అలా చేసినా సరే, లేదంటే మనం నడుస్తూ ఉన్నప్పుడు ఆ సింబల్ అనేది భూమి మీద తగులుతూ ఉంటుంది మనం నడిచేటప్పుడు. నిజంగా ఏదైతే ఒకటి మన మనసులో అనుకుంటున్నామో, విశ్వానికి ఎలా అయితే మనం తెలియచేస్తూ ఉన్నామో అలాగే ఈ సింబల్ కూడా అండి, మనం మనసులో అనుకున్న ఒక విషయాన్ని మన దగ్గరికి తీసుకురావడానికి ఈ భూమాత కూడా మనకి చాలా వరకు సహాయపడుతుంది. అలా మీరు ఎడమకాలి పాదం మీదైనా రాసుకోవచ్చు, లేదంటే కనుక మీరు ఒక ఎడమ చేతి మీద రిస్ట్ ఉంటుంది కదా, మీరు వాచ్ పెట్టుకుంటూ ఉంటారు, ఆ వాచ్కి కింద అయినా సరే ఎవరికీ కూడా కనపడకుండా చిన్నదిగా వేసుకోవచ్చు. ఈ సింబల్ మీకు డిస్ప్లేలో ఎలా అయితే కనిపిస్తుందో అలాగే వేసుకోండి. మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో ఈ సింబల్ని వేసుకోండి ఫ్రెండ్స్. బ్లాక్ తప్ప మీరు ఎలాంటి ఒక కలర్తో అయినా సరే వేసుకోవచ్చు. ఫస్ట్ ప్రయారిటీ మనం రెడ్ కలర్కి ఇస్తే చాలా మంచిది. ఎందువల్ల ఎరుపు రంగును మనం ఉపయోగించాలి అని అంటున్నాము అని అంటే అండి, నిజంగా మనం ఒక ఎగ్జామ్ పేపర్ని మనం రాసినప్పుడు ఆ ఎగ్జామ్ పేపర్ ఏ పెన్నుతో కరెక్షన్ చేస్తారండి? మనకి రెడ్ కలర్ పెన్నుతో కరెక్షన్ చేస్తూ ఉంటారు. అది తప్పైతే తప్పని, రైట్ అయితే రైట్ అని మనకు తెలియజేస్తూ ఉంటారు. అలా కరెక్షన్స్ అని మనం సరిచేసుకోవాలి అని అంటే కనుక మన మీద ఏదైనా ఒక తప్పున్నా ఆ తప్పుని కరెక్షన్ చేయాలి అని అంటే ఒక రెడ్ కలర్ పెన్నును ఉపయోగించడం అనేది చాలా మంచిది. అలాంటి రెడ్ కలర్ పెన్నుతో ఈ సింబల్ని మీ ఎడమ కాలి పాదంలో రాసి చూడండి ఫ్రెండ్స్. అది కూడా రాసేటప్పుడు మీరు చాలా ప్రశాంతంగా మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంచుకొని, అంటే నేను ఇది రాశాను, నాకు వెంటనే జరగాలి, ఇది జరుగుతుందా లేదా అని మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదండి. ఈ విశ్వం మీ దగ్గరికి ఎలాగైనా సరే మీరు ఇష్టపడే వాళ్ళు మీ దగ్గరికి వచ్చి చేర్చేలాగా చేస్తుందండి. మీరు 1 day, 2 days, 1 day కానీ 2 డేస్ కానీ 3 డేస్ కానీ మ్యాక్సిమం 3 డేస్ ట్రై చేసి చూడండి, ఖచ్చితమైన రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీకు ఇష్టమైన వాళ్ళు వాళ్ళే ఏదో ఒక రకంగా మీ దగ్గరికి వచ్చి కాంటాక్ట్ చేస్తూ ఉంటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.